కులగణన కూడా చేస్తామని చెప్పి ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలోని బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే 1931లో ఆగిపోయినటువంటి కులగణన 90 సంవత్సరాల తర్వాత మళ్ళీ కులగణన చేస్తామని చెప్పడం ఈ దేశంలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా బీసీల జనాభా ఎంతుందనేది ఇప్పటికీ ఆ బీహారు, ఆ తర్వాత కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు చేసినప్పటికి కూడా ఒక బీహార్ మినహా ఏ రాష్ట్రం కూడా స్పష్టమైన డేటాను బయటపెట్టలేదు. సో ఈ కులగణన ద్వారా కొన్ని అంశాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి క్యాస్ట్ సెన్సస్లో జరిగిన అవకతవకలు ఇవి బయటపడేటువంటి అవకాశం ఉంది. రెండోది, బీసీల జనాభా తెలంగాణ రాష్ట్రంలో 56.7% ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఈ లెక్కలు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. ఆ లెక్కల కంటే ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు చేసినటువంటి కులగణన ఏదైతే ఉందో ఆ కులగణన లెక్కలు ఇప్పటికైనా బయట పెట్టండి. లేదంటే 4 రోజులు అయితే ఎట్లాగో కేంద్ర ప్రభుత్వం బయట పెడుతుంది, అది తప్పది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవడానికి ఇంకా కొంతకాలం మాత్రమే ఉంది. ఈ కొంతకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తూనే, అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక సూచన చేయదలుచుకున్నాం. 2011లో అప్పుడున్నటువంటి యూపీఏ గవర్నమెంట్ కూడా క్యాస్ట్ సెన్సస్ తో పాటు సెన్సస్ తో పాటు క్యాస్ట్ సెన్సస్ కూడా చేసింది. కానీ ఆ వివరాలను అప్పటి యూపీఏ గవర్నమెంట్ బయట పెట్టలేదు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే క్యాస్ట్ సెన్సస్ రూపంలో ముందుకు వస్తా ఉందో, 2011లో ఉన్నటువంటి క్యాస్ట్ సెన్సస్ లెక్కలను బయట పెడుతూ కొత్త సెన్సస్ చేస్తే కూడా బాగుంటుంది. ఈ 10 ఏళ్ల కాలంలో బీసీల్లో అలాగే కులాల మధ్య వచ్చినటువంటి గ్రోత్ ఏంది అనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి మరొకసారి తెలంగాణ బీసీ అందరి పక్షాన, బీసీ ప్రజల పక్షాన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇదొక మంచి పరిణామం. అలాగే ఈ క్యాస్ట్ సెన్సస్ విషయంలో తెలంగాణ బీసీ జేఏసీ నుంచి, తెలంగాణ బీసీ ఆజాదీ హిందూ పార్టీ నుంచి, హిందూ సంస్థ నుంచి బత్తుల సిద్ధేశ్వర్ గారు దాదాపు 21 రోజుల పాటు ఢిల్లీ కేంద్రంగా 22 రోజుల పాటు నిరాహార దీక్ష చేయడం జరిగింది. సో వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వం, అలాగే రాహుల్ గాంధీ గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం, క్యాస్ట్ సెన్సస్ చేయాలని చెప్పి, ఈ అన్ని పరిణామాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కాస్త ఒత్తిడికి గురై క్యాస్ట్ సెన్సస్ ఒప్పుకున్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, ఇదొక శుభదినం మనకి. ఎందుకంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ క్యాస్ట్ సెన్సస్ లో బీసీల వాటా ఏందో తేలేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మరొకసారి అందరి తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.